రాజమండ్రిలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు ప్రారంభమయ్యాయి. పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి అధ్యక్షతన జరిగిన రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి కేంద్ర మంత్రులు మురుగన్, భూపతిరాజు, శ్రీనివాస్ వర్మ, రాష్ట్ర మంత్రి సత్యకుమార్ యాదవ్, ఎంపీ సీఎం రమేష్, మాజీ అధ్యక్షుడు సోము వీర్రాజు హాజరయ్యారు. పార్టీ భవిష్యత్తు ప్రణాళికపై సమావేశంలో విస్తృతంగా చర్చించారు. ఆంధ్రప్రదేశ్ సర్వతోముఖాభివృద్ధికి మోడీ ప్రభుత్వం కృషి చేస్తుందని బీజేపీ నేతలు స్పష్టం చేశారు. సుమారు రెండు వేల మంది ప్రతినిధులు సమావేశాలకు హాజరయ్యారు.
విషయం. అయితే ఓటమి ఎందుకు మనకి ఇన్ని సీట్లు తగ్గాయి అని అంటే ప్రతిపక్ష పార్టీలు మన మీద చేసినటువంటి దుష్ప్రచారం. ప్రధానంగా రాజ్యాంగాన్ని మార్చేస్తారు, ఎస్సీ ఎస్టీలకి సంబంధించినటువంటి రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎత్తివేస్తారు అనేటువంటి దుష్ప్రచారం చేసినటువంటి సందర్భంలో ఒకంత ఆందోళనలో ఉన్నటువంటి ఆ వర్గాలకు చెందినటువంటి వారు మరి భయం ఉంటుంది కాబట్టి మనకి కొంతమేరకు దాని ప్రభావం మన మీద పడింది అని చెప్పి మనం ఇక్కడ గమనించాలి. అయితే ఇవాళ ఎవరైతే రాజ్యాంగాన్ని భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే మార్చేస్తుంది అని చెప్పారు, ఒక్కసారి వారిని గుండెల మీద చేయి వేసుకుని సింహావలోకనం చేసుకోమని చెప్పి నేను చేస్తున్నటువంటి అభ్యర్థన. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కావచ్చు, యూపీఏ కూటమి అధికారంలో ఉన్నప్పుడు కావచ్చు, వంద సార్లకి పైగా మన రాజ్యాంగాన్ని మార్చినటువంటి ఘనత వారికే దక్కుతుంది అనేటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. వందకి పైగా అమెండ్మెంట్స్ మన రాజ్యాంగానికి చేసినటువంటి ఘనత ఆ కూటమికే దక్కుతుందని చెప్పి మనం ఇక్కడ గమనించాలి. కనుక ఇది ఖచ్చితంగా దుష్ప్రచారం అనేటువంటి అంశం. అదేవిధంగా రాజ్యాంగం పట్ల మాకు చాలా నిబద్ధత ఉన్నది అని చెప్పి వారందరూ కూడా చెప్తున్నారు కదా. ఇవాళ వారందరూ ఈ యూపీఏ, ఈ ఇండి కూటమి వారికి సంబంధించినటువంటి ఎంపీలు పార్లమెంట్లోకి వచ్చినటువంటి సందర్భంలో రాజ్యాంగాన్ని పైన చేత్తో పట్టుకుని ఊపుతా కూర్చున్నారు పార్లమెంట్లో. కానీ మన ప్రధాని భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నరేంద్ర మోడీ గారు పార్లమెంట్లోకి అడుగుపెట్టిన వెంటనే వారు ముందుగా మన రాజ్యాంగం దగ్గరికి వెళ్ళి నమస్కరించి, శిరస్సు వంచి నమస్కరించి ఆ తర్వాత వారి బాధ్యతల్ని స్వీకరించారు. రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ వారికి జరిగినటువంటి అవమానం ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ వారిని అవమానించిందో దేశ ప్రజలు మర్చిపోలేదు. వారిని ఎన్నికల్లో గెలవకుండా ఒక రకంగా కుట్ర చేసినటువంటి ఘనత కూడా వారికే దక్కుతుందని చెప్పి మనం ఇక్కడ గమనించాలి. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్కి భారత్ రత్న ఇచ్చింది కూడా వాజ్పేయి గారి ప్రభుత్వం అని చెప్పి మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఇది మాత్రమే కాకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవితంతో ముడిపడినటువంటి ఐదు ప్రాంతాలు, వారు జన్మించినటువంటి ప్రాంతం, వారు విద్య అభ్యసించినటువంటి ప్రాంతం, ఇల్లు, వారు మంత్రిగా ఉన్నటువంటి ఇల్లు, వారు లండన్లో చదివినటువంటి ఇల్లు, అదేవిధంగా వారి చివరి కాలం వారు గడిపినటువంటి ఇల్లు, ఈ ఐదింటిని కలిపి పంచతీర్థాలుగా కూడా వాటిని అభివృద్ధి చేసింది నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ, ఎన్డీఏ కూటమి అని చెప్పి మనందరం కూడా ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఇది మాత్రమే కాదు, రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య స్ఫూర్తికి తూట్లు పొడిచింది కూడా ఎమర్జెన్సీ కాలంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై డెబ్బై ఐదు డెబ్బై ఏడు మధ్య కాలంలో ఇరవై ఒక్క నెలల పాటు ఎమర్జెన్సీని విధించి మన రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థకి తూట్లు పొడిచింది కూడా కాంగ్రెస్ పార్టీ అనేటువంటి విషయం మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. కనుక నిజంగా.
ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత ఈ రెండు ఇంపార్టెంట్ ఫైల్ మనకి సైన్ చేస్తున్నారు. మీకు అందరికీ కూడా తెలుసు, ఈ లాస్ట్ టెన్ ఇయర్స్ మన దేశము అభివృద్ధి ఎంత వేగం, స్పీడ్, ఫాస్ట్ ఈ దేశం అభివృద్ధి అభివృద్ధి అయింది మనం చూసుకున్నాం. ఈ దేశం అభివృద్ధి అయ్యే సమయంలో మన డబుల్ సర్కార్ ఇంజిన్, డబుల్ సర్కార్, డబుల్ ఇంజిన్ సర్కార్ ఇక్కడ కూడా మన ఆంధ్రాలో మన ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చింది. మనం చూసినాం డెవలప్మెంట్, డబుల్ ఇంజిన్ సర్కార్ డెవలప్మెంట్ ఉత్తరప్రదేశ్ ఎట్లా ఫాస్ట్గా డెవలప్మెంట్ అయ్యి, అట్లే గుజరాత్ డెవలప్మెంట్, ఇప్పుడు మన ఆంధ్రాలో కూడా డబుల్ ఇంజిన్ సర్కార్ డెవలప్మెంట్ మన ప్రధానమంత్రి గారు, మన ఎన్డీఏ సర్కార్ చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ డబుల్ ఇంజిన్ సర్కార్ వచ్చింది. ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ ఈ దేశం డెవలప్మెంట్, ఈ ఆంధ్ర డెవలప్మెంట్ ఎట్లా లాస్ట్ టెన్ ఇయర్స్ మన ప్రధానమంత్రి గారు national highway development, ports development, airport development, ఇంత డెవలప్మెంట్స్ మనం చేస్తున్నాం. మన ఆంధ్రప్రదేశ్ లాస్ట్ టెన్ ఇయర్స్లో ఆల్మోస్ట్ ఫైవ్ ల్యాక్స్ క్రోర్ ఇక్కడ ఇన్వెస్ట్ చేసి డెవలప్మెంట్ చేస్తున్నాం. అట్లా ఒక్కొక్క ప్రాజెక్ట్ నాకు చెప్తాను. పోలవరం ప్రాజెక్ట్ ఆంధ్రాకు నేషనల్ ప్రాజెక్టుకు చేసింది మన సెంట్రల్ గవర్నమెంట్, మన మోడీ సర్కార్.
అట్లే Visakhapatnam South Coast Railway head quarter కొనొచ్చింది, creation చేసింది మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు. ఫస్ట్ ఐఐటి తిరుపతిలో శాంక్షన్ చేసి అక్కడ తిరుపతిలో ఐఐటి ఇచ్చింది మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. N I T National Institute of Technology Tadepalligudemలో ఇక్కడ ఇచ్చింది మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. First All India Institute of Medical Science మంగళ మంగళగిరిలో కొనొచ్చింది, శాంక్షన్ చేసింది ఇక్కడ మన ప్రధానమంత్రి గారు. అట్లా Agricultural University, first Indian Institute of Information Technology కర్నూలులో, అట్లే కూడా ఫస్ట్ సెంట్రల్ యూనివర్సిటీ ఆంధ్రప్రదేశ్లో, ఫస్ట్ ఐఐఎం విశాఖపట్నంలో, ఫస్ట్.
साथ। और उनका भी जो स्वभाव है, व्यवहार है, मैं पवन कल्याण जी का उनका भी अभिनंदन करता हूं, बहुत ही सज्जन व्यक्ति है और पूरे चुनाव में जो उनका सहयोग रहा, एक साथ मिलकर के काम किए, इसलिए पवन कल्याण जी का भी अभिनंदन भी इस मंच के माध्यम से करते हैं। हम विश्वास करते हैं कि हमारे तीनों पार्टियां, चाहे बीजेपी हो, टीडीपी हो, जनसेना, हमारे तीनों पार्टियों के कार्यकर्ता एक साथ मिलकर के कदम से कदम मिलाकर के चलेंगे और आंध्र के विकास के लिए संकल्पित रहेंगे। यह हम आप सबसे निवेदन करते हैं और यह होगा ही, सत्य ही होगा। एक कुशासन वाली सरकार गई, क्योंकि जगन मोहन रेड्डी के समय कुशासन का आलम था और कुशासन का आलम नहीं होता तो इतनी तरीके से सफाया नहीं होता। जनता परेशान थी, जनता त्रस्त थी और उनके त्रस्त परेशानी के कारण जनता ने यह तय किया कि सबसे बड़ी हार सत्ताधारी हम वाई एस सी पी को करेंगे। मुझको नहीं लगता कि देश के इतिहास में कोई भी पार्टी इतनी बुरी तरीके से हारी है जो वाई आर सी पी इस बार इतनी बुरी तरीके से हारी है। सबसे बड़ी हार उनकी हुई है। अरे जनता जनार्दन तो मालिक है, इसे आंध्र प्रदेश की जनता ने यह तय किया, इसलिए ऐसा संभव हुआ। आगे आने वाले समय मित्रों, आप सबसे निवेदन करूंगा कि भारतीय जनता पार्टी के काम को, भारतीय जनता पार्टी के विचारधारा को, उसको।